ఒకప్పుడు శృంగగిరి పీఠాధిపత్యం వహించారు ప్రస్తుత పీఠాధిపతులు శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామి వారు. వారి గురువు గారు అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారని ఆయన పీఠాధిపత్యంలో ఉన్న రోజుల్లో ఎక్కడి నుంచో ఒక ఆయుర్వేద వైద్యుడు వచ్చాడు. అయ్యా, ఇది సామాన్యమైనటువంటి ఔషధం కాదు, అపూర్వమైనటువంటి ఔషధులతో తయారు చేసినటువంటి లేపనం. ఇది చాలా శక్తివంతం. ఇది ఒక పట్టాన దొరికేది కాదు. మీరు ఎంత ద్రవ్యం ఖర్చు పెట్టినా మీకు లభ్యమయ్యేది కాదు. ఇది కేవలం మీకు ఇవ్వాలనే నేను ఎక్కడి నుంచో బయలుదేరి వచ్చాను. మీరు కొన్ని కోట్ల మందిని ఉద్ధరిస్తున్న మహాపురుషులు, అటువంటి వారు కాబట్టి మీకు ఈ లేపనాన్ని ఇస్తున్నాను. మీకు ఎప్పుడైనా దెబ్బ తగిలితే ఈ లేపనాన్ని కొద్దిగా రాసి దాని మీద అలది కట్టు కడితే వెంటనే ఆ గాయం పోతుంది, మచ్చ కూడా ఉండదు. అది ఎంత నొప్పిగా ఉండనివ్వండి, ఆ నొప్పి తగ్గిపోయి ఒకవేళ కండరములు మొదలైనటువంటివి ఏ కారణం చేతనైనా నలుగుడు పడిపోతే అవి ఉపశాంతి పొంది మళ్ళీ హాయిగా ప్రశాంతంగా వ్యక్తి ఉండగలడు. ఇది దొరకదు సుమా, చాలా అపూర్వమైనది సుమా, మీరు భద్రంగా ఉంచండి అని ఆ లేపనాన్ని ఇచ్చి నమస్కారం చేసి వెళ్ళిపోయాడు. ఆయన ఒక నవ్వు నవ్వి శిష్యుణ్ణి పిలిచి ఈ లేపనాన్ని తీసుకెళ్ళి జాగ్రత్త పెట్టు అన్నారు. ఆ శిష్యుడు ఆ లేపనాన్ని తీసుకుని గురునివాసంలోకి వెళ్ళి ఎక్కడో జాగ్రత్తగా భద్రపరిచాడు, ఇంత గొప్పది కదా అని. మరునాడు గురునివాస్ దగ్గర అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు నడిచి వెళ్తున్నారు. ఎక్కడి నుంచో ఒక కుక్క వస్తుంది. ఆ కుక్క నడవలేక ఒక కాలు ఈడుస్తుంది. కప్పకి కాలు విరిగినా పాముకి అనారోగ్యం చేసినా చాలా ప్రమాదం. ఎందుకంటే పాముకి అనారోగ్యం వచ్చి కలుగులో పడుకుంది అనుకోండి, ఎవరు వెళ్ళి దానికి జ్వరం తీరుస్తారు? అది పాము. అయ్యో పాపం కలుగులో ఉండిపోయింది, బయటికి రావట్లేదు, వైద్యుడిని ఎవరినన్నా తీసుకొచ్చి దానికి వైద్యం చేయిద్దాం అని ఎవరైనా దానికి జ్వరం వచ్చిందని, ఒంట్లో బాగులేదని దానికి పాలు పోసేవాళ్ళు, అన్నం పెట్టేవాళ్ళు, వైద్యం చేయించేవాళ్ళు ఉంటారా? కప్ప అంటేనే దూకుతూ వెడుతుంది. దూకుతూ వెళ్ళే కప్పకు కాలు విరిగిందనుకోండి, ఆ కప్ప ఏం దూకుతుంది, ఇంకా అది తొందరగా పాముకు దొరుకుతుంది. అట్లాగే నాలుగు కాళ్లతో వెళ్ళవలసినటువంటి కుక్కకి వెనక కాలు విరిగిందనుకోండి, ఏ కారణం చేతనైనా ఏ కండరాలైనా నలుగురు నలుగుడు పడిపోయి అనుకోండి, అది ఆ కాలు ఈడవాలి. ఆ కాలు ఈడవడంలో ఇంకా ముందు మూడు కాళ్లతోటి వేగంగా వెళ్ళలేదు, ఆ నొప్పిగా కాలుని ఈడ్చుకుంటూ ఉంటుంది. అలా ఒక కాలు ఈడ్చుకుంటూ ఒక కుక్క పెడుతోంది. అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు ఒక్కసారి నిలబడిపోయి ఆ కుక్క వంక తదేకంగా చూశారు. అయ్యయ్యయ్యయ్యో ఎంత బాధపడుతోందో అని శిష్యుడి వంక తిరిగి, నిన్న ఎక్కడి నుంచో ఒక వ్యక్తి వచ్చి గొప్పదని చెప్పి మనకు ఒక లేపనాన్ని ఇచ్చాడు కదా, అపురూపమైంది అన్నాడు కదా, అది కడితే తగ్గిపోతుంది అన్నారు కదా అన్నాడు కదా, అది పట్టుకొచ్చి ఆ కుక్క కాలుకి రాసి కట్టుకట్టండి అన్నారు. అంటే ఆ శిష్యుడు తెల్లబోయి అన్నాడు, అది అపూర్వమైన ఔషధం అని చెప్పాడు, ఇన్ని వేలు ఖర్చు పెట్టినా దొరకదని చెప్పాడు, ఎక్కడో అపూర్వమైనటువంటి వనాలలో ఉన్న ఔషధులు సేకరించి తయారు చేసి కేవలం మీకోసం తెచ్చానని చెప్పాడు. ఎప్పుడైనా మీరు పెద్దవారు అయిపోతున్నారు కాబట్టి ఎప్పుడైనా మీకు ఏ కాలో నిప్పిడితే వ్రాయడానికి కానీ అది కుక్క కాలుకు రాయడానికే అన్నాడు. ఆయన అన్నారు, నిప్పెట్టినప్పుడు కుక్క పడే బాధ, నిప్పెట్టినప్పుడు నా శరీరం పడే బాధ ఒకటే. అందుకని కుక్క బాధపడుతుంటే అది కుక్క బాధ అని విడిచిపెడితే నేను ఈ కాషాయం కట్టుకోవడం అనవసరం, కాబట్టి వెళ్ళి పట్టరా అన్నారు.
ఆ అపురూపమైన లేపనాన్ని కుక్క కాలుకి అలదించి కట్టుకట్టించారు. రెండో రోజు నా కుక్క విశేషమైన వేగంతో పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ కనపడింది. ఆయన ఎంత ఆనందపడిపోయారు, అయ్యయ్యయ్యో ఇంత గొప్ప ఔషధం కుక్క కాలుకి రాసేసాం అని ఆయన బాధపడలేదు. అది చూసినటువంటి శిష్యుడికి లోభగుణం ఉండమంటే ఉంటుందా? ఉన్నా పోనీ వంద రూపాయలు ఇవ్వలేని వాడు యాభై రూపాయలైనా ఇస్తాడు. మహానుభావుడు అంత గొప్ప లేపనాన్ని ఇచ్చేశాడే, అవలీలగా ఇచ్చేశాడే ఆయన. ఆయన చేసే దాంట్లో నేను చేసేది ఏ పాటి? ఆయనకున్నదానికి ఆయన ఇవ్వగలిగితే నాకున్నదానికి నేను ఇవ్వద్దా కొంతైనా? లోభగుణం విరిగేటటువంటిది కేవలం సత్పురుష సహవాసము వలన మాత్రమే.